మన గ్రామం నుండి తౌడోజు లావణ్య గారు వెళ్ళడం జరిగింది. వారి తరపున మహిళలందరూ కూడా రాఖీలు మీ గ్రామంలో కట్టించమని ఈ యొక్క సంఘం నుంచి పిలుపు వచ్చింది. కాబట్టి ఒకరికొకరు కట్టుకునేటప్పుడు చెప్పండి అందరు కూడా, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనిద్దరం కలిసి దేశానికి రక్ష. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనిద్దరం కలిసి దేశానికి రక్ష. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనిద్దరం కలిసి దేశానికి రక్ష. ఈ విధంగా దేశానికి రక్ష అంటే ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడమే. మన దేశము అంటే ఏంటంటే ధర్మమే మన దేశము. మన దేశం నిలబడాలంటే మన ధర్మం నిలబడాలి, మన పూజలు నిలబడాలి, మనము వ్రతాలు చేయాలి, నోములు వేయాలి, ఇటువంటి గుడి ప్రాంగణాల్లో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలి. ఇట్లా చేయడం ద్వారా మన యొక్క హైందవ ధర్మం నిలబడుతుంది. ఈ యొక్క రాఖీల పండుగ కూడా మన వేదకాలం నుండి కూడా, దేవతల కాలం నుండి కూడా ఈ యొక్క రాఖీ బంధనం, రక్షాబంధనం ఉంది. ఈ యొక్క రక్షాబంధనము అన్నా చెల్లెల మధ్యలో, అక్క తమ్ముల మధ్యలో ప్రేమానురాగాలు పెంచడానికి, అదేవిధంగా ఈ యొక్క రాఖీ పండుగ రోజు, రాఖీ పూర్ణిమ రోజు ఈ యొక్క రాఖీలు తమ సహోదరులు సహోదరునికి కట్టడం ద్వారా ఆ యొక్క సంవత్సరం మొత్తం కూడా ఆయన అనుకున్న కార్యక్రమాలు జరుగుతాయంట. ఈ యొక్క ఏ చెల్లెలైతే ప్రేమతోని వాళ్ళ అన్నయ్యకు రాఖీని కడుతుందో, ఏ అక్క అయితే వాళ్ళ తమ్మునికి రాఖీ కట్టడం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా సంవత్సర కాలం మొత్తం కూడా అన్ని శుభాలు జరుగుతాయి. అంటే అమ్మవారే వచ్చి రాఖీ కట్టింది అనమాట. అంటే మన ఇంటి లక్ష్మీదేవి ఎవరు? మన ఆడపిల్ల. ఆ ఆడపిల్ల వచ్చి మనకు రక్ష కట్టడం అంటే మనము ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి ఫలిత పుణ్య ఫలితం అనమాట. ఒక ఇంటిలో ఆడపిల్ల జననం అంటే ఆ యొక్క ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు అనమాట. ఈ యొక్క లక్ష్మీ కళ ఉంటది. ఏ పండుగ జరిగినా కానీ ఆడపిల్లని పిలుచుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు మంచి మంచి కార్యక్రమాలు, హైందవ ధర్మ కార్యక్రమాలు మనం మర్చిపోకుండా చేసుకోవాలని ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవకు ఎప్పుడు కూడా ముంగలుండి ఇటువంటి కార్యక్రమాలను అందరినీ సంఘటితం చేయాలి, హైందవ ధర్మ ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటది. ఈ కార్యక్రమాల్లో భాగంగా మన భారతదేశం అంతటా కూడా రక్షాబంధన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క రాఖీ పండుగ కూడా మొదటగా పూర్వకాలంలో ఈ యొక్క ఇంద్రుడికి శచీదేవి రక్ష కట్టడం జరిగింది. భార్యాభర్తలు కూడా ఈ యొక్క రక్షాబంధనము చేసుకోవాలి, ఒకరికొకరు రక్ష కట్టుకోవాలి. అయితే ఈ యొక్క రక్షలో బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుని శక్తి ఉంటది. ఇప్పుడు వచ్చే రబ్బర్ రాఖీలలో, ప్లాస్టిక్ రాఖీలలో ఇటువంటి శక్తి ఏముండదు. కాబట్టి మనము దారంతో చేయబడినటువంటి రాఖీలు దేవుడి దగ్గర ఉంచి దాని మీద పసుపు, కుంకుమ, అక్షరాలు వేసి మొదటగా దేవుని పూజ చేసి ఆ యొక్క దేవుణ్ణి, అయ్యా నేను మా అన్నయ్యకు రక్ష కట్టబోతున్నా, ఆయనకు సంవత్సర కాలం కూడా ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఉండాలని కోరుకొని ఈ యొక్క రక్ష కట్టాలి. రాఖీల పండుగ అంటే పూర్తిగా ఆషామాషి వచ్చింది కాదు, పురాణం నుండి ఉంది. ఒకానొకప్పుడు ఆ యొక్క శ్రీకృష్ణుడు కూడా శిశుపాలుని మీదకి చక్రం వదిలినప్పుడు ఆ యొక్క ఆ చక్రం వదిలేటప్పుడు కృష్ణుడికి కూడా ఆయన వేలికి గాయమవుతుంది. అప్పుడు అక్కడే ఉన్నటువంటి ద్రౌపది ఆమె యొక్క చీర కొంగుని చించి ఈ యొక్క ఆయన వేలికి రక్తం కారకుండా కట్టడం జరుగుతుంది. అప్పుడు అట్లా కట్టినప్పుడు ఆయన కూడా చెప్తాడు, అమ్మ నీకు ఎప్పటికీ నేను రక్షిస్తా, నేను ఎప్పుడు రక్షణ లాగుంటా నీకు అని చెప్తాడు. చెప్పిన విధంగానే ఆ ద్రౌపది అప్పుడు వస్త్రాపహరణ అప్పుడు ఆయన ఎన్నో చీరలను ఉలువలను ఆ యొక్క ద్రౌపదికి ఇవ్వడం జరిగింది. ద్రౌపది వస్త్రాభరణం సమయంలో కూడా శ్రీకృష్ణుడు రక్షించడం జరిగింది. అదేవిధంగా దేవేంద్రుడు రాక్షసులు అనేక యుగాల పాటు కొట్లాడడం జరిగింది, యుద్ధాలు చేసుకోవడం జరిగింది. అప్పుడు కూడా దేవేంద్రుడికి కొన్ని గాయాలు జరిగి ఆయన భయపడి దాక్కోవడం కూడా జరిగింది. అటువంటి సందర్భంలో ఆ యొక్క శచీదేవి, ఇంద్రుడి యొక్క భార్య అయినటువంటి శచీదేవి ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇట్లా దేవేంద్రుడే భయపడి దాక్కునే సమయం వచ్చింది, ఇంకా మీరు ఇప్పటికైనా నాకు ఏదైనా ఒక ఉపాయం చెప్పండి అంటే, అప్పుడు ఆ యొక్క శివపార్వతులు, మహావిష్ణువు, బ్రహ్మ వీళ్ళందరూ కూడా, అమ్మా నేను మీకు ఒక రక్ష నా మా దగ్గర పెట్టి పూజ చెయ్యి, ఆ యొక్క రక్షణ తీసుకుపోయి ఎప్పుడైతే నువ్వు ఇంద్రుడికి కడతావో ఆ యొక్క ఇంద్రుడు విజయం సాధిస్తాడు, దేవతల లోకం వర్ధిల్లుతుందని చెప్తాడు. అట్లా చెప్పడం ద్వారా ఈ యొక్క శచీదేవి ఆ యొక్క రక్షాబంధనము కట్టడం జరిగింది. దేవేంద్రుడు రాక్షసులపై యుద్ధం చేసి గెలవడం జరిగింది. ఈ విధంగా మనం కూడా నిత్యము జీవితంలో పోరాటం చేస్తూనే ఉంటాము. పొద్దున్న లేచినామంటే ఏదో ఒక పోరాటం ఉంటుంది మనకు. కాబట్టి అందరూ కూడా ఇటువంటి రక్షాబంధన కార్యక్రమాల్లో పాల్గొని దైవ అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మహిళలందరికీ కూడా అమ్మవారి కటాక్షం ఉండాలని, ఎల్లవేళలా అమ్మవారి కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాము. ఇంతటితో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. రేపటి రక్షాబంధన కార్యక్రమము అందరూ కూడా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ప్రసాదాలు వస్తాయి, అందరూ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే కూర్చోండి.
టీచరా.